ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం చెయ్యి యొక్క చిత్రం గీసే కృత్యం మరియు వయసు వారీగా ఇవ్వబడిన వర్క్షీట్లు మరియు వర్షంలో ఉపయోగపడే ఇంటి చిట్కాలు వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. మీతో తెచ్చిన వర్క్షీట్ని చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియో ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులందరూ ఒక వరుసలో నిలబడాలి. ప్రతి తల్లి ముందు కొంత దూరంలో బకెట్ను ఉంచండి. తల్లులందరి కళ్ళకు గంతలు కట్టండి. ఇప్పుడు ప్రతి తల్లి చేతికి ఒక కర్ర ఇవ్వండి. లీడర్ తల్లి ఒకటి, రెండు, మూడు అని చెప్పగానే తల్లులందరూ తమ ముందు ఉంచిన బకెట్ను కనిపెట్టి కర్రతో కొట్టాలి. ముందుగా ఏ తల్లి అయితే కర్రతో బకెట్ను కొడుతుందో ఆ తల్లి విజేతగా నిలుస్తుంది. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం.
నులి పురుగులు పెరగడం పిల్లలలో చాలా సాధారణం మరియు సులభంగా వ్యాప్తి చెందుతాయి. ఈ ఇన్ఫెక్షన్ ఎంత సాధారణమో చెప్పడం కష్టం, ఎందుకంటే వీటికి ఎటువంటి లక్షణాలు ఉండవు. రండి ఈ వీడియో ద్వారా మరింత సమాచారం తెలుసుకుందాం. కడుపులో నులి పురుగుల నివారణ. పిల్లలలో నులి పురుగుల వ్యాప్తి చాలా సాధారణం మరియు సులభంగా వ్యాప్తి చెందుతాయి. అయితే ఈ ఇన్ఫెక్షన్లు ఎంత సాధారణమో చెప్పడం కష్టం, ఎందుకంటే వాటికి తరచుగా ఎటువంటి లక్షణాలు ఉండవు మరియు నివేదించబడవు. ప్రతి ఐదుగురిలో ఒకరికి కనీసం ఒక రకమైన పురుగు వ్యాప్తి ఉంటుంది. ఇది చిన్నపిల్లలో మరింత సాధారణం. చాలా నులి పురుగులకు ఇన్ఫెక్షన్ లక్షణాలు ఉండవు లేదా ఈ లక్షణాలు చాలా తేలికపాటివి, అవి గుర్తించబడవు. శిశువుకు ఏ పురుగు వ్యాప్తి చెందింది మరియు అది ఎంత తీవ్రంగా ఉంది దానిని బట్టి శిశువులో కొన్ని సాధారణ సంకేతాలు లేదా లక్షణాలు ఉండవచ్చు. ఉదాహరణకు ఆకలి లేకపోవడం, వికారం, వాంతులు మరియు బలహీనత ప్రారంభమవుతాయి. నులిపురుగుల యొక్క లార్వాలు ఊపిరితిత్తుల్లోకి చేరినప్పుడు ఆస్తమా కూడా వస్తుంది. దాదాపు అన్ని నులిపురుగుల ఇన్ఫెక్షన్లకు నోటి ద్వారా తీసుకునే మందులతో చికిత్స చేయవచ్చు. మీ పిల్లలకి ఉన్న సంక్రమణ రకాన్ని బట్టి మీ డాక్టర్ మందులు లేదా డీవార్మింగ్ చికిత్సలను సూచిస్తారు. శిశువు ఎల్లప్పుడూ శుభ్రమైన మరియు పొడి ప్రదేశంలో ఆడుకునేలా చూసుకోండి. బురద, నీటి తొట్టెలు, సరస్సులు లేదా ఆనకట్టలు వంటి నీటి ప్రదేశాలలో మీ పిల్లలను ఆడుకోనివ్వవద్దు. టాయిలెట్ని ఉపయోగించిన తరువాత చేతులను బాగా కడగండి. మీ బిడ్డ పెద్దవాడైతే టాయిలెట్ ఉపయోగించిన ప్రతిసారి చేతులు కడుక్కోవడం నేర్పండి. మీ శిశువు యొక్క గోర్లు చిన్నవిగా మరియు శుభ్రంగా ఉంచండి. నులిపురుగుల గుడ్లు పొడవాటి గోళ్ళల్లో ఇరుక్కుపోయి ఇంటి అంతటా వ్యాపిస్తాయి. పండ్లు మరియు కూరగాయలను శుభ్రమైన నీటిలో బాగా కడగాలి. ఆకుకూరలను కడిగేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి, ఎందుకంటే వాటిలో బురద మరియు దుమ్ము ఉండవచ్చు. ఎల్లప్పుడూ శుభ్రమైన నీరు తాగండి. మీరు నీటిని మరిగించవచ్చు లేదా ఫిల్టర్ చేయవచ్చు.
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. పిల్లవాడు అద్దం ముందు కూర్చోవాలి. తన పేరు మరియు తనకి ఇష్టమైనవన్నీ చెప్పాలి. ఆ తరువాత రకరకాల ముఖాలు చేయాలి. సంతోషం, విచారం, కోపం వంటివి. చూద్దాం ఎన్ని ముఖాలు తయారు చేయగలడు. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.